Pawan Kalyan గారు ఏది చేసినా కూడా సంచలనంగానే మారుతుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీలకు సంబంధించి గ్రామ సభలు నిర్వహించినటువంటి pawan kalyan గారు భారతదేశ చరిత్రలోనే ఒక సరికొత్త అధ్యాయానికి తెరలేపారు. ముఖ్యంగా 13,000కు పైగా ఉన్నటువంటి పంచాయతీలతో ఒకటే రోజు ఒకటేసారి, అంటే దాదాపు 40 లక్షలకు పైగా ప్రజలతో, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి సంబంధించినటువంటి వ్యక్తులతో ఒకటే మీటింగ్లో మాట్లాడడం అనేది దేశ చరిత్రలోనే ఇది మొదటిసారి అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఇదే ఒక చరిత్రే అనుకుంటే అసలు pawan kalyan గారు రైల్వే కోడూరు ఎందుకు వెళ్ళారు? రైల్వే కోడూరులో మైసూరవారిపల్లిలోకే ఎందుకు ఈ సభ నిర్వహించాలని pawan kalyan గారు పట్టుపట్టి మరీ అక్కడే ఈ గ్రామ సభని నిర్వహించారు. అది కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి pawan kalyan గారు ఈ సభని అక్కడే నిర్వహించడానికి గల కారణం ఏంటి అనేది కూడా చాలా మందికి తెలియని విషయం. ఇది మైసూరవారిపల్లి అనేది జనసేన గెలిచినటువంటి పంచాయతీ. ఇది కూడా ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని కూడా పరిచయం చేయబోతున్నారు. ముఖ్యంగా కారుమంచి సంయుక్త, మైసూరా వారిపల్లికి సంబంధించినటువంటి సర్పంచ్గా గెలుపొందిన ఆమె గురించి తెలుసుకునేటప్పుడు నిజంగా pawan kalyan గారి మాటల్లోనే కాదు, నేను కూడా కొంత అక్కడ ఉన్నటువంటి మన తెలిసిన వారితో కొంతమందితో మాట్లాడే అవకాశం దొరికింది నాకు. ఆమె గురించి తెలుసుకున్నప్పుడు ఆమె చూపించినటువంటి తెగువ నిజంగా ఏ స్వతంత్ర పోరాటానికి కూడా తగ్గనటువంటి విధంగా ఉంది. ఆమె భర్త ఆశయాలను నెరవేర్చాలి అని చెప్పి ఆమె సర్పంచ్గా పోటీ చేయాలి, ఆమె పుట్టిన నేలకు, వాళ్ళ హస్బెండ్ పుట్టిన నేలకు ఏదో ఒక రకంగా సేవ చేయాలి అని చెప్పి వాళ్ళ హస్బెండ్కి మాట ఇచ్చిన ఆమె ఎంతో తెగువ చూపించి, ముఖ్యంగా అప్పటి వైసీపీ ప్రభుత్వం, అది కూడా రాయలసీమలో రైల్వే కోడూరు లాంటి ఒక ఏరియాలో వైసీపీ ఎంత బలంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అలాంటి ఏరియాలో కూడా చాలా ప్రాణాలకు తెగించి మరీ నిలబడి ధైర్య సాహసాలను చూపించి ఎక్కడా వెను తిరగకుండా ఆమె నుంచున్న తీరు pawan kalyan గారిని ఆకట్టుకుంది. బెదిరించారు, చంపేస్తామన్నారు, కొట్లాట్లకు వచ్చారు, ఎంతో మంది వెనుక తిరిగారు. కానీ ఆమె మాత్రం నిలబడి అక్కడ విజయం సాధించి చూపించినటువంటి వ్యక్తి సంయుక్త. ఆమె గురించి ఒకసారి ఆమెను కూడా పరిచయం చేస్తాం. ఒకసారి ఈరోజు pawan kalyan గారు ఆ వేదిక మీద ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఆ వేదిక మీద, గ్రామ సభల మీద, గ్రామ సభ వేదిక మీద పరిచయం చేశారు. ఒకసారి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు కారుమంచి సంయుక్త, రైల్వే కోడూరు మైసూరు వారిపల్లి పంచాయతీ గ్రామ సర్పంచ్. నేను ఈ రోజు ఇక్కడ గ్రామ
ఆమె కారుమంచి సంయుక్త. నిజంగా ఆమె గురించి తెలుసుకున్నప్పుడు నాకే రోమాలు నిక్కబుడుచుకున్నాయి, గూస్ బంప్స్ వచ్చాయి. అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక ఇండియన్ ఆర్మీలో పనిచేసినటువంటి ఆమె భర్త నిజంగా ఆ ధైర్యాన్ని నింపారనుకోవచ్చు. ఎక్కడో బోర్డర్లో వాళ్ళ హస్బెండ్ ధైర్య సాహసాల్ని చూపించి దేశానికి ఒక బాధ్యత గల ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా నిలుస్తుంది. ఆమె ఆయన నుంచి నేర్చుకున్నటువంటి అవన్నీ కూడా ఆమె సర్పంచ్గా పోటీ చేసేటప్పుడు ఆమె చూపించినటువంటి తెగువ నిజంగా పాకిస్తాన్ బోర్డర్ కన్నా దారుణంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, అప్పటి ఆంధ్రప్రదేశ్కి అప్పటి వైసీపీ ప్రభుత్వం నుంచి ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా, ఎన్నో ఇబ్బందులు వచ్చినా, ఎన్నో బెదిరింపులు వచ్చినా ఒక ఆడపిల్లగా తను నిలబడ్డ తీరు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలనిపిస్తుంది. ఒకసారి ఆమె మాటలు కూడా చాలా అద్భుతంగా అనిపించాయి. ఆమెకి సమాజం పట్ల ఉన్న అంకిత భావం కావచ్చు, ఒక నిజాయితీ కావచ్చు, ఆమె మాటల్లో విందాం ఒకసారి.
స్వర్ణ గ్రామ సభ జరగడం నిజంగా చాలా ఆనందకరం. దీనికి మన అతిథి మా ప్రాణ నా హృదయపూర్వక అందరికీ డిప్యూటీ సీఎం గారికి అతిథిగా ఇచ్చేసిన కొణిదెల pawan kalyan గారికి నా హృదయపూర్వక పాదాలు వందనాలు సార్. నిజంగా నేను ఈ రోజు ఇంత పండగ వాతావరణంలో ఒక చిన్న హౌస్ వైఫ్గా ఉన్న నన్ను సర్పంచ్గా జనసేన పార్టీ తరఫున మైసూరు గెలిపించడం, దాంట్లో జనసేన పార్టీకి నేను గెలవడం, ఆ తర్వాత నేను ఒక సభ మీటింగ్ లో మన డిప్యూటీ సీఎం గారిని కలవడం, నా గ్రామం అభివృద్ధి గురించి, నా నియోజకవర్గ అభివృద్ధి గురించి, నేను ఎలాగా ఇక్కడికి వచ్చాననే దాని గురించి, ప్రతి దాని గురించి నేను సార్ వివరించడం, ఆ రోజు నన్ను పిలిచి
ఆమె చెప్పడం కన్నా నిజంగా pawan kalyan గారు చెప్తుంటే ఎప్పుడూ pawan kalyan గారిలో ఒక నిజాయితీ, ఒక నిలువెత్తు నిజాయితీ మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్ the same time అంటే జనసేన వీర మహిళ కూడా అంత నిజాయితీగా ఉంటారు, ఉన్నారు అన్నానికి ఒక ప్రత్యక్ష సాక్ష్యం. అంటే చాలా మంది ఉన్నారు జనసేన పార్టీలో నిజంగా వైసీపీని 2019 నుంచి 24 వరకు తట్టుకుని నిలబడిందంటే ఇలాంటి వీర మహిళలే, ఇలాంటి జన సైనికులు. ఒక్కసారి నిజంగా pawan kalyan గారు చెప్పింది కూడా ఒకసారి విన్నాం.
అదే ఒక ఆడబిడ్డకి చదువు నేర్పిస్తే ఇల్లంతా మొత్తం దానికి అభివృద్ధి ఏర్పడుతుంది చెప్తారు. అలాగే ఇక్కడ మన సంయుక్త గారు సర్పంచ్గా ఎన్నికై మరి ఇందాక మాట్లాడిన ఆడపడుచులు పగడాల పగడాల వరలక్ష్మి గారు మాట్లాడినా, అక్కడ టీచర్ల గురించి ఉపాధ్యాయులు మాట్లాడినా, ఆడబిడ్డలు చదివితే కుటుంబం కాదు, గ్రామాలే కాదు, దేశం కూడా ముందుకెళ్తుందని చెప్పి ద్రౌపది ముర్ము గారు పంచాయతీ స్థాయి నుంచి పంచాయతీ సర్పంచ్గా ఈ రోజున భారతదేశానికి రాష్ట్రపతిగా ఉంది. అంటే ఒక స్త్రీ శక్తి ఎలా ఉంటుంది అనేది మన ద్రౌపది ముర్ము గారి దగ్గర నుంచి ప్రెసిడెంట్ గారు, అలాగే మన సంయుక్త గారిని చూసి నేర్చుకున్నాం. నేను మనస్ఫూర్తిగా ఎందుకు మైసూరు వారి పల్లికి వచ్చాను అనడానికి, అసలు పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన సమయంలో, పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమైపోయిన సమయంలో, పంచాయతీ ఎన్నికలంటే భయపడే సమయంలో, గత ప్రభుత్వ సమయంలో రోడ్ల మీదకి రావడానికి కూడా చాలా అనుభవతులు నాయకులు కూడా భయపడే పరిస్థితిలో ఉండి, మిలిటరీలో పనిచేస్తున్న ఒక భర్తని రోడ్లు సరిగ్గా వేయక భర్తను కోల్పోయి, తన భర్తను కోల్పోయి గ్రామానికి భర్త ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలి అని చెప్పి కారుమంచి సంయుక్త గారు నిలబడి, సర్పంచ్గా నిలబడి అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో నిలబడి గెలిచిన తర్వాత నాకు నిజంగా గుండె కదిలించేసింది. నేను ఆ రోజున కారుమంచి సంయుక్త గారికి నిలబడినప్పుడు నేను ఒకటే కోరుకున్నాను ఆ రోజున అందరికీ, పంచాయతీలు చాలా కీలకం. 13
అంటే సర్పంచ్లు అనేవాళ్ళు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎవరైనా అయిపోతారు. అంటే డబ్బులు పెడతాను, ఇంకొకటి పెడతాను. కానీ నిజాయితీగా pawan kalyan గారు చెప్పినట్టు నిజాయితీగా నుంచోవటం అనేది చాలా కష్టమైన పని. అది దాదాపు 10 ఏళ్ళు pawan kalyan గారు నుంచున్నారు కాబట్టి ఆయనకి బాగా తెలుసు. అలాంటి వ్యక్తిని ఇంకొకరిని జనసేన పార్టీ నుంచి చూసి గెలిచి వచ్చినప్పుడు, అది కూడా తన భర్త ఒక ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తి, తను ప్రాణాలతో లేకపోయినప్పుడు ఏదో ఒక మంచి చెయ్యాలి ఆయన గ్రామానికి అని చెప్పి ఆయన ఆశయాలను నెరవేర్చడం కోసం వచ్చి ప్రతికూల పరిస్థితులు, ఎన్నో ఇబ్బందులు నాకు చాలా బాగా తెలుసు. భీమవరం లాంటి ఏరియాస్లో ఎంతెంత పొడుగు మేకులు కట్టెలకు గుచ్చేసి తలల్లో దింపేసిన పరిస్థితి అప్పటి వైసీపీ ప్రభుత్వం చూసాం. అలాంటి పరిస్థితి నుంచి, అలాంటి ప్రతికూల వాతావరణం నుంచి భయపడకుండా మహామహులైనటువంటి రాజకీయ నాయకులే, ఉద్దండులే మనకి పంచాయతీ ఎన్నికలు వద్దు అని చెప్పి బహిష్కరించి వెళ్ళిపోయిన పరిస్థితి నుంచి ఒక ఆడపిల్ల తన భర్త ఆశయాల కోసం ఎంతో బలంగా నిలబడి గెలిచి చూపించినటువంటి వైన్యం నిజంగా pawan kalyan గారిని కాదు, చాలా మందిని కదిలించింది. ఆమె గురించి తెలుసుకుంటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక వైబ్రేషన్స్ వస్తుంది. ఇలాంటి వారు కదా అసలు దేశానికి రాష్ట్రానికి కావాల్సింది. ఇలాంటి వారిని కదా నిజంగా జనసేన పార్టీ తీసుకువస్తే దాని ఇంపాక్ట్ ఎలా ఉంటది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చేయటం వెనక pawan kalyan గారి ఆంతర్యం కూడా అదే ఉండొచ్చు. అలాంటి తెగువ నిజాయితీ గల వ్యక్తుల్ని చూపిస్తే ఇన్స్పైర్ అయ్యి రేపొద్దున్న అలాంటి ఎవరన్నా ముందుకు వస్తే నిలబడండి, మనం బలంగా పోరాడగలిగితే మనం సాధించలేనిది ఏది ఉండదు అని చెప్పే ఉద్దేశం pawan kalyan గారు చేశారేమో అనిపించింది. దానికోసం ఆయన చాలా స్వయంగా చెప్పారు, మైసూరా వారి పల్లి ఎందుకు వెళ్ళాను, అక్కడే ఎందుకు పెట్టాను అనేది ఆయన మాటల్లోనే తెలిసింది. ఏదేమైనా నిజంగా కారుమంచి సంయుక్త గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అంత బలంగా నిలబడి ఈ రోజు ఒక డిప్యూటీ సీఎం ఆమె అక్కడ ఉన్నటువంటి పంచాయతీలో ఆయన మీటింగ్ పెట్టుకోవాలి అని అనిపించేంత స్థాయిలో ఆయన్ని ఇన్స్పైర్ చేశారంటే అంత ఆషామాషి విషయం కాదు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ కారుమంచి సంయుక్త గారు. అలాంటి వ్యక్తులు, అలాంటి సంయుక్తాలు, అలాంటి వీర మహిళలు జనసేన పార్టీ నుంచి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నుంచి కూడా చాలా మంది ఈసారి బలంగా రావాలి. రాష్ట్ర భవిష్యత్తుకి రేపు పంచాయతీ ఎన్నికలు ఇలాంటి వ్యక్తులు నిలబడాలి, నిలబడి చూపించాలి. వాళ్ళ ధైర్యమే రేపటికి ఒక తొలి అడుగుగా, అభివృద్ధికి తొలి అడుగుగా రేపు మనం చూడద్దాం.